For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే DSC అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. అయితే ఈరోజు ఉదయం
సెవెంటీన్త్.
సెవెంటీన్త్ ఉదయం సెషన్లో ఎగ్జామ్ ఎలా ఉంది ఎస్జిటి వాళ్ళకి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. అయితే సైకాలజీ ఫస్ట్ మనం మాట్లాడుకోబోతున్నాం. సైకాలజీ చాలా ఈజీగా వచ్చిందనేసి అభ్యర్థులు చెప్తున్నారు. దానికి సంబంధించి మనం క్వశ్చన్స్ కూడా కొన్ని కలెక్ట్ చేసాము. ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకు అందాయి. సో వాటి గురించి ఒక్కొక్కటే చెప్తాను. ఫస్ట్ వైషమ్యం యొక్క సూత్రం అనే దాని గురించి అడిగినట్టున్నారు. సో దాని గురించి అది ఓల్డ్ సిలబస్ అని అభ్యర్థులు చెప్తున్నారు. తర్వాత సంసర్గం, భావాల సంసర్గం,
తాజ్మహల్ చూడగానే షాజహాన్
తాజ్మహల్ని చూడగానే షాజహాన్ గుర్తుకు రావడం. ఓకే, అది ఒక బిట్ వచ్చింది. తర్వాత వైగాట్స్కి సంబంధించి ఒక బిట్ వచ్చింది.
వైగా
వైగాట్స్కి సంబంధించి
సాంఘిక అభ్యసనం ఆప్షన్స్లో ఉంది.
సాంఘిక అభ్యసనం, సాంఘిక భాషణం, సాంఘిక భాషణం అనేది ఆప్షన్లో ఉందని చెప్పేసి.
భాషణం, సాంఘిక భాషణం.
ప్రధాన ప్రాముఖ్య ఏమిది? ప్రధాన ప్రాముఖ్యత
వైగాట్స్కీలో ఎక్కువ ప్రధాన ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం ఏది అని చెప్పి ఆప్షన్స్లో
అంశం వైగాట్స్కి సిద్ధాంతంలో ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం సాంఘిక భాషణం.
అని ఆన్సర్ పెట్టచ్చు.
ఓకే, పియాజేకి సంబంధించి పియాజే సిద్ధాంతం, దీంట్లో
నల్ల పిల్లిని చూడగానే అంటే నల్ల పిల్లిని చూడగానే ఒక స్కీమాటిని ఏర్పరచుకుంటే, నల్ల కుక్క పిల్లని చూసినప్పుడు కూడా అది తన తనలోకి ఇముడ్చుకోవడం ఏ రకమైనటువంటిది అని చెప్పి ఒకటి వచ్చింది.
సాంశీకరణం అని ఆన్సర్ రాసినారు. తర్వాత హెరిడిటరీ జీనియస్ రచయిత గ్రంథం, దీనికి సంబంధించి బిట్టు గాల్టన్.
గ్రంథ గ్రంథం ఎవరిది?
ఓకే,
అంటే నాలుగు ఆప్షన్స్లలో నాలుగు వేరు వేరు శాస్త్రవేత్తలు ఇచ్చేసి ఈ సరైంది పెట్టండి అని చెప్పేసి అడిగినారు.
ఈ క్రింది వాటిలో సరైంది, అందులో గ్రంథము గ్రంథ రచయిత.
సరైంది పెట్టండి. గ్రంథ రచయిత
సో హెరిడిటరీ జీనియస్ గాల్టన్ అనేది సరైంది.
అది పెట్టచ్చు.
తర్వాత చామ్స్కీ,
లాడ్ లాడ్ ఎవరు ఎవరిది అని అడిగినాడు.
ఆహా, ల్యాడ్కి సంబంధించినటువంటి విషయము ఏ శాస్త్రవేత్తకు సంబ సంబంధం. ఓకే, తర్వాత ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్, బహుళ ప్రజ్ఞ,
బహుళ ప్రజ్ఞకు సంబంధించింది ఒకటి ఒకటి వచ్చింది. అంటే అనేక రకాల ప్రజ్ఞలకు సంబంధించి చెప్పిన వారు ఎవరు అని అడిగినాడు. సో రచయిత పేరు
బహుళ రకాల ప్రజ్ఞల గురించిన వివరి వివరించిన శాస్త్రవేత్త ఎవరు?
హోవార్డ్ గార్డ్నర్.
ఓకే ఓకే ప్రజ్ఞాలబ్ధి సూత్రం అడిగినారా?
హోవార్డ్ గార్డ్నర్ అని. సూత్రం అడగలే, లెక్క అడిగినాడు. ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల పిల్లాడు పన్నెండు సంవత్సరాలు కలిగినటువంటి ప్రజ్ఞాలబ్ధి కలిగినటువంటి ప్రశ్నలను పూరిస్తే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది అని అడిగినాడు.
ప్రాబ్లం. ఓకే ఓకే ఎనిమిది సంవత్సరాలు కలిగినటువంటి విద్యార్థి పన్నెండు సంవత్సరాలు కలిగినటువంటి
ప్రజ్ఞాలబ్ధికి సంబంధించిన పనులు
సంబంధించినటువంటి ప్రశ్నలన్నీ పూర్తి చేయగలిగితే అప్పుడు వాళ్ళ యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత?
ప్రజ్ఞ అడిగినాడు.
ఓకే, తర్వాత శాస్త్రీయ నిబంధనం, దీనికి సంబంధించి విజిల్ వేయగానే ప్రేయర్లో పీఈటీ సారు విజిల్ వేయగానే ప్రేయర్లో పిల్లలు వరుసగా నిలబడ్డం.
అదే ప్రేయర్లో వరుసగా నిలబడ్డం. ప్రేయర్లో పిల్లలు వరుసగా నిలబడ్డం
సో ఇది దేనికి సంబంధించి ఏ ఏ నిబంధన అంటే ఏ ఏ సిద్ధాంతానికి సంబంధించింది అని.
సంబంధించింది అడిగి కార్యసాధక నిబంధనమా, అంతర్దృష్టిన, పరిశీలన అభ్యాసమా, నిబంధనమా అని అడిగినాడు.
ఓకే. ఉమ్.
నిబంధన ఫస్ట్ ఆప్షనే ఉంది నా దాంట్లో.
ఓకే. ఆప్షన్స్లో అంతర్నమూనా, బండూరా.
అంటే ఇది ఆప్షన్స్లో అడిగినాడు. అంతర్నమూనాకు సంబంధించింది సెట్ అవుతుందా కాదా అని చెప్పేసి బండూరా అన్నాడు అని అడిగినాడు.
బండూరాకి అంతర్నమూనా అనేది సెట్ అవుతుందా కాదా అంటే సిద్ధాంతాలు ఇచ్చి దానికి సంబంధించిన శాస్త్రవేత్తలు ఇచ్చినారు.
ఆ క్వశ్చన్ గుర్తులేదు, ఆప్షన్ ఒకటి గుర్తుంది నాకు.
ఓకే ఓకే
అది కూడా ఇది మిస్టేక్ది, మిస్టేక్ అనేది గుర్తుంది నాకు.
ఓకే మిగిలినవన్నీ కరెక్ట్ ఉన్నాయి.
అట్లా కాదు, నాలుగు తప్పున్నాయి, ఒకటే కరెక్ట్ ఉంది.
ఆ, కింది వాటిలో ఏది సరైనది?
ఆ తప్పైన దాంట్లో నాకు గుర్తుండేది ఒకటి, ఇది అంతర్నమూనాకు సంబంధించింది.
ఆహా. ఉమ్, ఉమ్. ఓకే.
బండూరానా అడిగినాడు. నిజానికి అంతర్దృష్టి అభ్యసనము అంతర్ అంతర్నమూనా నమూనా సిద్ధాంతం ఇది కదా, పరిశీలన బండూరా సిద్ధాంతం కదా.
ఉమ్, ఉమ్. అంతర్నమూనా. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అంతర్నమూనా అని చెప్పి దానికి ఒకటి అంతరాన్ని తగిలిచ్చేసి పెట్టినాడే అని కొంచెం కొత్తగా ఐడెంటిఫై చేసినాను అట్లా.
ఉమ్. ఓకే. తర్వాత ఎరిక్సన్ శ్రమించడం న్యూనతాభావం.
అంటే ఏంది, ఏ దానికి సంబంధించింది దశ?
శ్రమించడం న్యూనతాభావం సంబంధించి ఎరిక్సన్ సిద్ధాంతంలో ఏ దశలో ఉంటారు వీళ్ళు అని, ఏ వయసులో ఉంటారని.
పాఠశాల దశకు సంబంధించి.
ఆ, ఓకే. తర్వాత దశలు, భాషా దశల, భాషా వికాసం యొక్క దశలు.
ఇవి నాలుగు ఆప్షన్స్లో ఇచ్చినాడు, వరుసగా పెట్టండి అని చెప్పి ఆర్డర్ అడిగినాడు.
ఓకే, దశలు ప్రాక్ భాషా దశ, ముద్దు ముద్దు పలుకుల దశ, ఇంకోటి అనుకరణం, గ్రహణం.
ప్రాగ్ భాష దశ, అనుకరణం, నాలుగోది ఏదో ఉంది గుర్తుకులేదు.
అదే గ్రహణం ఉండొచ్చు ఒకవేళ, భాషా గ్రహణం.
గ్రహణం కూడా
ఉమ్. ఆ భాషా గ్రహణానికి వేరే ఏదైనా పేరు ఉండొచ్చు.
మేబీ
ఉమ్. తర్వాత ప్రజ్ఞాలబ్ధి ఫార్ములా.
అదే ప్రజ్ఞాలబ్ధి ఇందాక చెప్పాను.
ఓకే. పరిహార పరిహార సంఘర్షణకు సంబంధించి పరిహార పరిహార.
ఎగ్జాంపుల్ ఇచ్చినాడు, అది ఏ రకమైంది అని చెప్పి ఆన్సర్ అయితే పరిహార పరిహార.
ఉమ్.
రెండు ఇష్టం లేనటువంటి విషయాలు, ఒకటి చాక్లెట్ ఏదో ఒక చాక్లెట్ అడిగినాడు, ఇంకోటి ఏదో ఉంది బిస్కెట్.
ఉమ్.
ఆహా, కాఫీ టీకి సంబంధించినటువంటివి తీసుకో తీస్ రెండు ఇష్టం లేకపోయినా కూడా ఏదో ఒకదాన్ని ఎంచుకోవాల్సి వస్తే ఏ రకమైన సంఘర్షణకి అని అన్నాడు.
చాక్లెట్ బిస్కెట్ రెండు ఇష్టం లేదు. ఉమ్.
కాఫీ టీలలో అడిగినాడు, కరెక్ట్.
రెండు ఇష్టం లేకపోయినా ఏదో ఒకటి ఎంచుకోవాల్సి వస్తే, ఇష్టం లేని వాటిలో ఎంచుకోవాల్సి వచ్చింది కాబట్టి ఇది పరిహార పరిహార.
సంఘర్షణ ఆన్సర్ అయితే నేను అది పెట్టినాను, పరిహార పరిహార సంఘర్షణ.
ఉమ్. ఓకే. డగ్లస్ మరియు హారే హాలే, ఇది ఒక ఆప్షన్లో ఇది ఒక అంశం.
అదే ఆప్షన్స్లో అడిగినాడు. అంటే అంశం పరిసరవాదులకి వీళ్ళు డగ్లస్ మరియు హాలే అని చెప్పి దానికి యాడ్ చేసినాడు.
డగ్లస్ మరియు హాలే పరిహ పరిసరవాది అని. ఆ,
ఇది కూడా మిస్టేక్ అయిన ఆన్సరే, నాకు ఆప్షన్ ఆప్షన్లో ఉంది.
ఆ, ఆ. అవునులే, ఇది ఒక ఆప్షన్ ఉంది అంతే. ఉమ్, మిగిలినటువంటి ఇంకా ఆప్షన్స్ వేరే ఉన్నాయి. క్రింది వాటిలో సరైనది ఇది. ఓకే. తర్వాత స్మృతి రకాలు,
స్మృతి రకాలని జతపరచంలో అడిగినాడు. తార్కిక స్మృతికి సంబంధించి తాత్కాలిక స్మృతి ఉంది కదా, అది తాత్కాలిక స్మృతి ఒకటి, క్రియాత్మక స్మృతికి సంబంధించింది.
తాత్కాలిక స్మృతి.
అట్లా జతపరచంలో ఇచ్చినాడు. వాళ్ళకి సంబంధించిన చర్యలు అటు సైడ్ ఉన్నాయి.
ఆహా, అంటే ఎగ్జాంపుల్స్ ఇచ్చింటాడు అనమాట. అప్లికేషన్ టైప్లో పెట్టి ఇచ్చినాడు.
పెద్దగా ఏం లేదు, చిన్నగా ఉంది అది కూడా.
ఆ, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క అప్లికేషన్ టైప్లో ఇచ్చి దా- అది ఏ రకమైనటువంటి స్మృతికి సంబంధించింది అనేటువంటి క్వశ్చన్ అడిగినాడు.
స్మృతి జతపరచడం.
అది జతపరచంలో అడిగినాడు నాలుగు ఆప్షన్స్. అవునులే, దీర్ఘకాలిక స్మృతి, స్వల్పకాలికము, తార్కికము, బట్టి, ఇట్లాంటివి
నిష్క్రియాత్మకం, క్రియాత్మకం.
అన్నీ ఉన్నాయా? ఓకే ఓకే.
ఆహా, అన్నీ నాలుగేమో ఇచ్చినాడు.
ఓకే. తర్వాత మానసిక వికలాంగులకు గరిష్టంగా ఎంత ఎంత వరకున, ఎన్నో తరగతి వరకునా?
విద్యను అందించగలం. ఎన్నో తరగతి వరకు విద్య అందించగలం.
ఓకే, మూడు, నాలుగు, ఐదవ తరగతి, ఆరవ తరగతి. ఆహా, ఆరు లేదు, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి.
ఆరు ఇచ్చినాడో లేదో తెలీదు. ఆ!
ఓకే, ఈ ఆప్షన్స్లో ఏదో ఒకటి చూస్ చేసుకోవాలి.
ఆ!
ఓకే, సో మానసిక వికలాంగులకు గరిష్టంగా ఏ తరగతి వరకు విద్యను అభ్య అందించవచ్చు?
ఆ!
ఓకే, తర్వాత
అది ఇందులోనే వచ్చిందా? లేదంటే నాకు వేరే సబ్జెక్ట్‌లో వచ్చిందా? సరిగ్గా ఐడియా లేదు.
అవునా, సరే, పిఐలో ఏమైనా ఉండొచ్చు మనసు.
బట్ అదే ఆ! మేబీ అదే దానికి అటాచ్డ్ కదా! అంటే సెపరేట్‌గానే ఇచ్చినాడు. కానీ
చూద్దాం చూద్దాం. తర్వాత next flight or fight hormone, direct bit.
fight hormone ఏది అని అడిగినాడు. ఆ! డైరెక్ట్ పెట్టాడు.
సో ఇది హార్మోన్లకు సంబంధించి ఇది మనకి మూర్తిమత్వం యూనిట్లో ఉంది. సో దాదాపు సైకాలజీకి సంబంధించిన ప్రశ్నలన్నీ ఇవే.
హ్మ్.
అయితే వైషమ్యం అనేది కొద్దిగా అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చినట్టుగా ఉంది ఇంకా, కానీ ఇంకా మిగిలినవన్నీ కూడా అన్ని ప్రశ్నలు చేయగలిగేటట్టే ఉన్నాయని చెప్పి చెప్తున్నారు అభ్యర్థులు కూడా.
ఇదొకటే వైషమ్యం ఒకటే మనకేమో కాదు.
అడిగినప్పుడు మనము ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా నార్మల్గానే ఉంది, కొంచెం ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా మంచిగా అన్నీ అటెంప్ట్ చేసేటట్టుగానే ఉంది అని చెప్తున్నారు.
ఆ! అవును.
అందులో మనం ముఖ్యంగా ఎక్కువగా చూసుకునేది సైకాలజీకి సంబంధించి చూస్తాం కాబట్టి, సో సైకాలజీలో కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా డైరెక్ట్ బిట్సే చేయగలిగినవే వచ్చాయని చెప్పేసి మన అభ్యర్థుల అభిప్రాయం. తర్వాత నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక సబ్జెక్టు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.